రాయచోటి పట్టణంలోనే రాజు స్కూల్ సమీపంలో, అంటే మదనపల్లె రోడ్డుకు సంబంధించి ఇక్కడ వైన్ షాపు వెలిసింది. ఇది చిత్తూరు రోడ్లో ఉన్నటువంటి ఈ వైన్ షాపును అధికారులు ఎటువంటి అనుమతులు లేకుండా పూర్తిగా జన నివాసాల మధ్య చుట్టుపక్కలనే కాపురాలు ఉంటున్నాయి, ఇల్లు ఉంటున్నాయి. మరి ఇంటి మధ్యలోనే ఈ వైన్ షాప్ ఏర్పాటు చేశారు. రోడ్డుకి ఇటువైపున ఏం లేకుంటే ఇబ్బంది లేదు, కానీ ఇటువైపు రస్తా ఉంది, ఇటువైపు రస్తా ఉంది, కానీ ఇక్కడ కూడా ఎంట్రన్స్ పెట్టి ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేశారు. ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉంది. గుడికి బడికి నివాసాల మధ్య వైన్ షాప్ ఉండకూడదనే నిబంధనలు ఉన్నాయి. మరి నిబంధనలు కూడా పాత్ర వేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎక్సైజ్ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇష్టానుసారం షిఫ్ట్ చేయడం వాళ్ళకు అలవాటు అయిపోతూ ఉంది. కాబట్టి పూర్తిగా జన నివాసాలు ఇక్కడ దాదాపు వందలాది మంది విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి రాజు స్కూలు లేకపోతే భాష్యం స్కూలు ఈ రూట్లో అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. కాబట్టి దీని ద్వారా వీళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది కలుగుతుంది. అందులో మహిళలు ఎక్కువ ఈ రూట్లో వాకింగ్ చేయడానికి లేకపోతే సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ తాగిన మందుబాబులు ఇప్పటికే ఎక్కువ ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. గతంలో కూడా మీరు చూశారు, అనేక వైన్ షాపుల దగ్గర ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. కాబట్టి ఇది పూర్తిగా జన నివాసాలకు మధ్యలో ఉంది. కాబట్టి ఈ ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే ఇక్కడి నుంచి మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ నాడు చెప్పారు జగన్మోహన్ రెడ్డి, మేము పూర్తిగా ఈ యొక్క మద్యాన్ని నిషేధిస్తామని చెప్పి గొప్పలు చెప్పి ఆయన కూడా అమాంతంగా పెంచేశారు రేట్లు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మద్యాన్ని పూర్తిగా నిషేధించి మంచి నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తామని చెప్పి ఎక్కడ చెప్పనటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణం ఏదైతే జన నివాసాలకు మధ్య ఉన్నటువంటి ఈ వైన్ షాపును తక్షణం ఇక్కడి నుంచి తొలగించాలి. లేకపోతే మహిళా లోకమంతా ఖచ్చితంగా తిరగబడి అవసరమైతే దాడులు చేయడానికి కూడా మహిళలు సిద్ధపడతారు. ఎందుకంటే ఇది జన నివాసాల మధ్య ఉంది, ఇక్కడ నిత్యం ప్రజలు సంచరిస్తూ ఉన్నారు. కాబట్టి దీని ద్వారా ప్రజానీకానికి, మహిళా లోకానికి, విద్యార్థులకు అందరూ కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తక్షణం ఎక్సైజ్ అధికారులు స్పందించి మీరు మామూలు మత్తులో పడి ఇలాంటి నిబంధనలను విరుద్ధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఎటువంటి అనుమతులు లేకుండా ఇచ్చినటువంటి దీన్ని తక్షణం ఇక్కడి నుంచి రద్దు చేశారని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాజ్యవర్గ కార్యదర్శి.
రాయచోటి పట్టణంలో విద్యా సంస్థల దగ్గర వైన్ షాపు పెట్టడం జరిగింది. ఇక్కడ అనేక కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఇటు సైడు దారి ఉంది, అటు సైడు దారి ఉంది, మూడు దారులు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు తిరుగుతూ ఉంటారు. ఆడ మహిళలు ఎంతోమంది ఉద్యోగస్తులు, ఉద్యోగాలకు పోయేవాళ్ళు. అలాంటి మహిళలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు వైన్ షాప్ ఇక్కడ ఉండడం వల్ల మహిళలకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు వైన్ వైన్ తాగి మత్తులో ఎంతోమంది మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు. వయసుతో నిమిత్తం లేకుండా ఆ మత్తులో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి ఈ రోజుల్లో మహిళలు ఉండారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాపును వెంటనే తొలగించాలి. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు అండగా ఉండి ఉద్యమాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి బెల్ట్ షాపును మేము మేమే తొలగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య అన్నమయ్య జిల్లా మర్రి సుమిత్రమ్మ.
రాయచోటి అన్నమయ్య జిల్లాలో మదనపల్లి రోడ్లో wine shop, S L V wine shop అనేది తొలగించాలని కోరుతున్నాము. ఇక్కడ ఆడవాళ్ళు ఫ్యామిలీస్ ఎక్కువ నివసించే చోటు. ఇక్కడ ఇటు సైడ్ అటు సైడు దారులు ఉన్నాయి. ఇక్కడ వైన్ షాప్ అనేది తొలగించాలని కోరుకుంటున్నాము. ఎక్కువ లేడీస్ తిరిగే ప్లేస్ ఇది. పిల్లలు స్కూల్ సరౌండింగ్ లోనే ఉన్నది. ఇక్కడ ఉండకూడదని మేము మహిళలందరము కోరుకుంటున్నాము. ఇక్కడ ఇంకా ఎక్కువ వైన్స్ ఉండే చోట తాగి ఎక్కువ పిల్లల్ని చేయడం అనేది జరుగుతున్నాయి. అవన్నీ జరగకుండా చూడాలనేది మేము కోరుతున్నాం. వెంటనే ఎస్ఎల్వి వైన్ షాప్ అనేది క్లోజ్ చేయాలనేదిగా మా మనవి కోరుతున్నాం.
అమ్మా, మీరు ఎవరి దగ్గరికి పోలేదమ్మా? ఆఫీసర్ దగ్గరికి అటు చెప్పడం కానీ పోలేదా?
వెళ్ళాం సార్. వెళ్ళి అక్కడ అర్జీ కూడా ఇచ్చేసి వచ్చాము.
ఏమన్నారు? ఎవరికి ఇచ్చారమ్మా?
లెటరు ఎస్పీ ఆఫీస్ కాడ ఇచ్చేసి వచ్చాము.
ఎస్పీ ఆఫీస్కి,
హ్మ్. ఏం
ఎక్స్చేంజ్
ఎక్స్చేంజ్ ఆఫీస్ కాడ లెటర్ ఇవ్వడం జరిగింది సార్.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్.
ఏం చెప్పా వాళ్ళు ఏం చెప్పారమ్మా?
వాళ్ళు ఎంక్వైరీకి వస్తామని చెప్పారు సార్.
కానీ ఇంతవరకు ఎవరే కానీ ఇక్కడ మా ఇంటి మా ఇండ్ల పక్కన ఇది ఎస్ఎల్వి వైన్ షాప్ అనేది పెట్టినారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా పిల్లోళ్ళకు మాకు చాలా రక్షణ ఉండదు ఇక్కడ. ఇది తొలగిస్తేనే మంచిదని మేము కోరుకుంటా ఉన్నాము. మా పిల్లోళ్ళకు ఇబ్బంది. ఇక్కడ స్కూల్స్, ఇక్కడ కాలేజు, భాష్యం స్కూలు, రాజు స్కూలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పిల్ల ఆడపిల్ల ఆడపిల్లలు వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడతారు. ఇది తీసేయాలని కోరుకుంటా ఉన్నాము. మేము కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్కి చాలా దగ్గర తిరుగుతా ఉన్నాము. కోన్ బి హమ్ ఎవరు మాకు రావడం లేదు. వచ్చి ఏదో ఒకటి చేసి ఇది తీసేయాలా అనేది మేము హమే బోల్ లేతే హీ నికాల్ దాల్నా కర్కు బోల్కో.
రాయచోటి పట్టణంలో రా మెయిన్ రాజు స్కూల్ దగ్గర వైన్ షాప్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్ పిల్లలు, ఫ్యామిలీస్ ఉండే చోటే వైన్ షాప్ ఓపెన్ చేశారు. దయచేసి దాన్ని తొలగించాలని అందరూ కోరుకుంటున్నాం మహిళలంతా. ఇక్కడ పద్మావతి జూనియర్ కాలేజు, తర్వాత వచ్చి రాజు విద్యా సంస్థలు, భాష్యం స్కూల్స్, చైతన్య అన్నీ ఉన్నాయి. అందరూ వచ్చి వెళ్ళే దారులలో ఇబ్బందిగా ఉంటుందని అది తీసేయాలని కోరుకుంటున్నాము. ఎస్పీ ఫ్రై ఫ్రైడే ఎస్పీ ఆఫీస్లో అర్జీ ఇచ్చినాము. తర్వాత ఎక్స్చేంజ్ ఆఫీస్లో, పార్టీ కార్యాలయంలో చా ఇంకా పలు చోట్ల అర్జీలు అయితే ఇచ్చినాం. కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీగా ఎవరు తీసుకోవడం లేదు. ఇంతవరకు ఎంక్వైరీ అనేది ఎవరు చే చేయలేదు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇచ్చినాము స్పందనలో. ఇంకా దాంతో మీరు వచ్చి వచ్చి చూస్తున్నారు. మా అందరి మనవి ఏమిటంటే ఇక్కడ వచ్చి వైన్ షాప్ తీసేయాలని మేము కోరుకుంటున్నాం. ఫ్యామిలీస్ ఉండే చోట ఉండకూడదు, ప్లస్ స్కూల్ దగ్గరగా ఉండకూడదు. అదొక్కటే మా మనవి.